Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి సబ్స్క్రైబర్స్ కొంతమంది అడుగుతున్నారండి, ఒక 6 గ్రామ్ నుంచి 8 గ్రామ్స్, అట్లీస్ట్ 4 గ్రామ్స్ ఇట్లా కొంతమంది ఇయర్ రింగ్స్ కోసం ఐడియాస్ అడుగుతున్నారు. ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి అని చెప్పి అడుగుతున్నారు. సో నేను ఈరోజు 6 గ్రామ్స్లో మనకి ఒక మంచి డిజైనర్ ఇయర్ రింగ్స్ కావాలంటే ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, ఈజీగా కొనాలి అంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలాంటి టిప్స్ ఫాలో చేస్తే మనం ఇప్పుడున్నటువంటి గోల్డ్ ప్రైస్కి తగినట్టుగా మనం కొనుక్కోవచ్చు అనేది ఈరోజు చూద్దామండి. 6 గ్రామ్స్కి ఎంత సేవింగ్స్ చేయాలి, ఎన్ని మంత్స్ టార్గెట్ పెట్టుకోవచ్చు ఈజీగా చేయడానికి. అదేవిధంగా 6 గ్రాముల్లో మనం డిజైనర్ పీస్ తీసుకోవాలంటే మనకి విఏ ఛార్జెస్ అట్లా కూడా ఉంటుంది కాబట్టి, సో మనకి కొంచెం తగ్గాలి అంటే మనం ఎలాంటి టిప్స్ ఫాలో చేయాలి, కొన్ని రకాల ఐడియాస్ అయితే ఇస్తాను. ఒక 4 టైప్స్ ఆఫ్ ఐడియాస్ అయితే నేను చెప్తానండి వీడియో చివరిలో. సో వాటిని మీరు ఫాలో చేయండి. మీకు కనుక ఏదైతే పాసిబిలిటీ ఉందో వాటిని ఫాలో చేశారంటే మీరు 6 గ్రామ్స్లో ఇయర్ రింగ్స్ అయితే తీసుకోవచ్చు. తర్వాత ఇమేజెస్ కూడా అడిగారండి, అంటే ఒక 6 గ్రామ్స్లో మంచి ఇయర్ రింగ్స్ ఇమేజెస్ కూడా పెట్టండి అని అడిగారు. నేను అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. సో మంచిగా మనకి 6 గ్రాముల్లో అంటే కొంచెం మంచిగానంటే మనకి 4 గ్రాములు అంటే అర సవర కదండి. సో 6 గ్రాములు అంటే ముక్కాలు సవర వస్తుంది, అంటే 8 గ్రాములు ఒక సవర కదా. కాబట్టి ఈజీగానే మనకు మంచి డిజైన్సే వస్తాయి. నేను నెక్స్ట్ వీడియోలో ఇమేజెస్ అనేది అప్లోడ్ చేస్తాను. సో ఈరోజు చూద్దామండి. ఇప్పుడు 22 క్యారెట్ గోల్డ్ ప్రైస్ ఈరోజు 8,220 అండి. నిన్న 8,230 ఉన్నింది, 10 రూపీస్ అయితే తగ్గిందండి. సో 24 క్యారెట్ అయితే 8967 ఉంది. సిల్వర్ అయితే 112 రూపీస్ పర్ గ్రామ్ ఉంది. సో ఇక్కడ నేనేమంటే మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా ఒక 6 గ్రామ్స్లో ఇయర్ రింగ్స్ తీసుకోవాలి, మనకు ఒక ప్లాన్ ఉంది, మంచి డిజైనర్ ఇయర్ రింగ్స్ తీసుకోవాలి, కొంతమంది బుట్టలు తీసుకోవాలి అని ఇట్లా అడుగుతున్నారు కదా. సో ఏదైనా కూడా ఒక 6 గ్రాముల్లో మనకి తీసుకోవాలంటే నేను ఇక్కడ ఒక 9 మంత్స్ టార్గెట్ చెప్తున్నాను. ఒకవేళ పాసిబిలిటీ ఉన్న వాళ్ళు మీరు 4 మంత్స్ 6 మంత్స్ ఇట్లా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ ఇన్కమ్ బట్టి మీరు సేవింగ్స్ చేసుకునే దాన్ని బట్టి చేసుకోవచ్చు. బట్ 9 మంత్స్కి నేను ఒక ఐడియా చెప్తాను ఇక్కడ. సో యావరేజ్గా ఇప్పుడు మనకి 9 మంత్స్ టైం ఉంది. ఆఫ్టర్ 9 మంత్స్ మనం కొనాలి అంటే ఇప్పుడు గోల్డ్ ప్రైస్ పెరుగుతూ ఉందండి. ఇప్పుడైతే ఒక 2-3 డేస్గా సడన్గా మనకి 8,050 8,075 వరకు వచ్చి మళ్ళీ 8,230 వరకు పెరిగింది. నిన్నటికి హైయెస్ట్ ప్రైస్ అనమాట. మళ్ళీ ఇప్పుడు 10 తగ్గింది. సో ఇట్లా ఉన్నప్పుడు మనం ఒక 9 మంత్స్ తర్వాత అంటే యావరేజ్గా నేను 8,600 ఇక్కడ చెప్తున్నానండి. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేము కదా ఎంత పెరగచ్చు ఎంత తగ్గొచ్చు అనేది. అందుకని యావరేజ్గా 8,600 అనుకున్నా.
6 గ్రాములకి మనకి గోల్డ్ ప్రైస్ మాత్రమే 51,600 అవుతుంది. సో మనకి విఏ 12% వేస్తున్నానండి ఇయర్ రింగ్స్కి, ఎందుకంటే మ్యాక్సిమం 14, 13, 12 నుంచి మంచి డిజైన్స్ ఉంటాయి మనకి విఏలో. అంటే మంచి డిజైన్స్కి 12 నుంచి 14 వరకు ఉండొచ్చు. ఇది కూడా నేను యావరేజ్గా 12% వేస్తున్నాను. మనకి విఏ అయితే 6,192 అవుతుంది. జిఎస్టీ యాడ్ చేసుకుంటే 59,500 చేంజ్ అవుతుందండి. దీన్ని మనం రౌండ్ ఫిగర్గానే తీసుకుందాం. అటు ఇటు మిల్లీగ్రామ్స్లో కూడా తీసుకుంటాం కదా, 6 అంటే 6 గ్రాములు ఎగ్జాక్ట్గా ఉండకపోవచ్చు. సో మిల్లీగ్రామ్స్ యాడ్ చేసుకుంటే ఈ రౌండ్ ఫిగర్ అనుకున్నట్టుగా మనం టార్గెట్ పెట్టుకుందాం. సో ఈ 60,000 టార్గెట్ని మనం 9 మంత్స్కి డివైడ్ చేస్తే 60,000 రూపాయలని మనకు ప్రతి నెల 6,666 రూపాయలు అయితే మనం సేవింగ్స్ చేయాలి. సో ఈ విఏ కూడా లేకుండా చేయాలంటే దానికి కూడా ఐడియా చెప్తానండి. సో అది ఐడియాస్లో ఫాలో చేయండి. సో మనకి డైలీ వేజెస్ అంటే ఎవ్రీడే ఇన్కమ్ ఉన్న వాళ్ళు, ఇది ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న బిజినెస్లు లాంటివి ఉన్నవాళ్ళు ఎవ్రీడే ఇన్కమ్ చూస్తారు, లేదా ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, ఏదైనా ప్రొఫెషనల్స్లో ఉన్న వాళ్ళు డైలీ వేజెస్ తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే 30 డేస్ అయితే పర్ డే 222 రూపీస్ సేవింగ్స్ చేయాలి. 31 డేస్ వచ్చిన మంత్లో 215 రూపీస్ పర్ డే సేవింగ్స్ చేయాలి. సో యావరేజ్గా మనకి 215 నుంచి 222 రూపాయలు సేవింగ్స్ చేయాలి ఎవ్రీడే. సో వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు, ఈ వీక్లీ మాకు ఇన్కమ్ ఉంటుంది అనుకునే వాళ్ళు 1554 నుంచి 15,500 వరకు అండి. అంటే 30 డేస్ మనకు 31 డేస్ బట్టి వీక్లీ 7 డేస్ కాబట్టి మనకు 1554 నుంచి లేదా 1505 రూపాయల వరకు సేవింగ్స్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు హోమ్ మేకర్స్ అండి, ఇన్కమ్ లేదండి అనుకునే వాళ్ళకి చాలా ఐడియాస్ అయితే చెప్పున్నానండి. Business ideas, part time jobs ఏదైనా స్టార్ట్ చేసుకోమని చెప్పి ఇంటి నుంచే లేదా ఫోన్ నుంచి ఆన్లైన్ బిజినెస్, వాట్సాప్ త్రూ కూడా మనం బిజినెస్ చేసుకోవచ్చు అని చాలా ఐడియాస్ చెప్పున్నాను. సో పార్ట్ టైం వర్క్కి ట్రై చేయండి. ఇంకా ఎవరు ఎర్నింగ్స్ స్టార్ట్ చేయలేదు, చేయాలని ఇంట్రెస్ట్ ఉండి ఇంట్లో ఉంటూ ఏదైనా కొంచెం చేసుకుని అట్లీస్ట్ ఒక రోజుకి 200 నుంచి ఒక 300-500 వరకు ఎర్నింగ్స్ చేసుకోవాలనుకునే వాళ్ళు పార్ట్ టైం వర్క్ సెర్చ్ చేయండి. మీరు ఉన్నటువంటి ఏరియాలో ఏది నీడ్ ఉంది, అక్కడ ఏ జాబ్ నీడ్ ఉంది, వర్క్ ఏది నీడ్ ఉందో చూసుకోండి. మీ క్వాలిఫికేషన్ బట్టి మీరు అట్లీస్ట్ పార్ట్ టైం నుంచి అండి, పార్ట్ టైంలో ఎర్నింగ్స్ చేసేవాళ్ళు 200 నుంచి 400 రూపీస్ పర్ డే సంపాదిస్తున్నారు లేడీస్. రకరకాల అంటే చదువు తక్కువ ఉన్న వాళ్ళే, అంటే బిలో 10th intermediate discontinue అయిన వాళ్ళే పర్ డే 200 నుంచి 400 ఎర్నింగ్స్ చేస్తున్నారు. సో మీ సరౌండింగ్లో ఏముందో ఒకసారి జాబ్ అనేది, వర్క్ అనేది సెర్చ్ చేసుకోండి. ఒక 3 మంత్స్ 2 మంత్స్ సెర్చ్ చేస్తే మీకు నియర్ బై ఏది బెస్ట్, ఏది బాగుంటుంది, మీ కన్వీనియంట్గా టైమింగ్స్ బట్టి సెర్చ్ చేసుకోండి. 200 to 400 వరకు కూడా ఎర్నింగ్స్ చేసుకోవచ్చు. అది ఐడియాస్ అనేది ప్రీవియస్ వీడియోస్లో ఇచ్చున్నాను, ఒకసారి కొత్త వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. సో ఇంకా లేదండి మేము ఓన్లీ హోమ్ మేకర్సే, ఇంట్లో హస్బెండ్ జాబ్ చేయడానికి ఇంట్రెస్ట్ లేరు అంటే ఆడవాళ్ళు వెళ్ళి చేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు, మేము ఓన్లీ మేకర్స్, హోమ్ మేకర్స్గానే ఉన్నాము, మేము ఎట్లా చేయాలి అంటే ఎక్స్పెన్సెస్ అనేది రెడ్యూస్ చేసుకోండి. ఎవ్రీ ఇయర్ మీరు ఒక టార్గెట్ పెట్టుకోండి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చిన్న చిన్న ఖర్చులు తగ్గించుకుంటూ సేవింగ్స్ చేస్తూ ఎవ్రీ ఇయర్కి ఒకసారైనా టార్గెట్ పెట్టుకోండి, 6 మంత్స్కి ఒకసారైనా టార్గెట్ పెట్టుకోండి. కంపల్సరీగా గోల్డ్ అనేది కొనాలి అన్నట్టుగా పెట్టుకోండి. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ అనేది ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుందండి. సో మనం ఇప్పుడు కొనలేకపోతే మళ్ళీ కొనలేమనేది అదే ఉండాలి. నేను ప్రతి వీడియోలోనూ అదే చెప్తా ఉంటాను. సో ఒక 10 ఇయర్స్ ముందు, 20 ఇయర్స్ ముందు, 30 ఇయర్స్ ముందు కూడా గోల్డ్ ప్రైస్ అనేది ఎంతో కొంత పెరుగుతూనే వస్తూనే ఉంది. సో ఎప్పటికప్పుడు కొనలేము అనుకున్న వాళ్ళు ఇంకొక 5 ఇయర్స్ తర్వాత లేదా అట్లీస్ట్ 1 ఇయర్ తర్వాత కంపేర్ చేసుకున్నా కూడా గోల్డ్ ప్రైస్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనం ఉన్న ప్రజెంట్ సిచ్యుయేషన్లోనే, మనకున్న ప్రజెంట్ సిచ్యుయేషన్లో ఉన్నటువంటి ఆదాయంతోనే కొంచెం సేవింగ్స్ చేసుకొని కొనడం తప్పితే మనం ఫ్యూచర్లో అనుకుంటే కొనలేం. అదొక్కటి గుర్తుంచుకోండి. సో మీరేమంటే 6 నెలలు కానీ సంవత్సరానికి కానీ టార్గెట్ పెట్టుకోండి హోమ్ మేకర్స్ అయితే. సో అట్లీస్ట్ గ్రామ్ నుంచి 8 గ్రాముల్లో ఎంతైనా మీ ఎర్నింగ్స్ లేదా మీ సేవింగ్స్, మీకు ఎర్నింగ్స్ ఉండదు కదా హోమ్ మేకర్స్కి, మీ సేవింగ్స్ ఎక్స్పెన్సెస్ నుంచి తగ్గించుకున్న సేవింగ్స్తో ఇట్లా 1 గ్రామ్ నుంచి 8 గ్రామ్స్ అన్నట్టుగా పెట్టుకోండి. ఎంతో కొంత మనం దాన్ని సేవ్ చేయగలుగుతాం. సో ఇంకా డైలీ ఎక్స్పెన్సెస్ హోమ్ మేకర్స్ ఏం చేస్తారంటే మీ రోజువారీ ఖర్చుల్లో ప్రతి చిన్న ఖర్చుల్లో నుంచి 5 రూపీస్, 10 రూపీస్, 2 రూపీస్ ఎంతైనా కావచ్చండి. డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి మీరు డైలీ ఏం కొంటారు, డైలీ ఏం పర్చేస్ చేస్తారు, డైలీ ఏమి మీరు ఇంటికి కావాల్సిన వస్తువులు కొంటారో అది వాళ్ళ వాళ్ళకి ఐడియా ఉంటుంది. కాబట్టి అట్లీస్ట్ 50 రూపీస్ మనం సేవింగ్స్ చేసిన డైలీ 30 డేస్కి 1500 సేవింగ్స్ చేస్తాము. లేదు 1000 రూపీసే అనుకుందాం, నెలంతా చేరి 1000 రూపీస్ ఇది పక్కన పెట్టండి. నెక్స్ట్ వీక్లీ ఎక్స్పెన్సెస్ నుంచి 200 అనుకున్నా కూడా, అంటే వారంలో ఒక రోజు ఏదైనా సాటర్డే ఆర్ సండే వీక్లీ ఎక్స్పెన్సెస్ని ఖర్చులు తగ్గించుకుంటూ ఒక వారం స్కిప్ చేస్తూ నాన్ వెజ్ లాంటి వాళ్ళు తినేవాళ్ళు 4 వీక్స్ అన్నా కూడా 800, లేదు అట్లీస్ట్ 500 అయినా పక్కన పెట్టండి. నెక్స్ట్ మంత్లీ ఎక్స్పెన్సెస్లో మనం మంత్లీ అంటే నెలకొకసారి సరుకులే కదా తెచ్చుకుంటాము. సో నెలకొకసారి పాల ఖర్చులు, నెలకొకసారి పెరుగు ఖర్చులు, నెలకొకసారి ఇంటికి కావాల్సిన సరుకుల ఖర్చుల్లో నుంచి ఓవరాల్గా ఒక 500 నుంచి 1000 రూపీస్ తగ్గించండి. అంటే మనం తీసుకునే ఐటమ్స్ క్వాంటిటీ తగ్గిస్తాము అంతే. చిన్న చిన్నగా పెద్దగా మేజర్గా తగ్గించకుండా 50 to 100 grams బిలోనే మనం తగ్గిస్తాం కాబట్టి పెద్దగా తెలియదు. ఇది ఆల్రెడీ నేను ఓల్డ్ వీడియోస్లో చెప్పున్నాను. అట్లీస్ట్ 500 నుంచి 1000 రూపీస్ సేవింగ్స్ చేసినా మీరు చూడండి 3300 కానీ లేదా 2500 అనేది పక్కాగా సేవింగ్స్ చేయొచ్చు. కాబట్టి ఇక్కడ మనం టార్గెట్ మనకి ఎంత అనుకున్నామండి, 9 మంత్స్ కంటే 6,666 రూపాయలు కదా. సో ఆ టార్గెట్ నుంచి మనం ఈ చిన్న చిన్న సేవింగ్స్ నుంచి తీసేస్తే మనం గట్టిగా కష్టపడితే సేవింగ్ చేయాల్సింది 4,166 రూపాయలు. వీటిని మనం హుండీలో, అంటే ఆల్రెడీ ఇది ఒక హుండీ పెట్టుకోండి, ఎక్స్పెన్సెస్ చిన్న చిన్న ఖర్చులన్నీ తగ్గించింది ఒక హుండీ పెట్టుకోండి. ఓవరాల్గా మీకు ఇంత ఫిగర్ రావాలి మంత్ వచ్చేసరికి. సో 4,166 రూపాయలు మనం కొంచెం స్ట్రిక్ట్గా ఉండో, లేకపోతే ఇంట్లో వాళ్ళకి చెప్పి, హస్బెండ్కి చెప్పి నేను ఇట్లా గోల్డ్ సేవింగ్స్ చేయాలనుకుంటున్నానని చెప్పి కన్విన్స్ చేసుకునో, లేకపోతే వాళ్ళు ఏదైనా అనవసరమైన ఖర్చులు పెడుతూ ఉంటే వాటి నుంచి మనం కొంచెం ఒప్పించి వాటిల్లో నుంచి సేవింగ్స్ చేసుకుంటే కూడా దీన్ని కవర్ చేయొచ్చండి. సో ఇంకా నేను చెప్పే ఇంపార్టెంట్ ఐడియాస్, దీన్ని ఎన్ని రకాలుగా కొనుక్కోవచ్చు, ఈ 6 గ్రాముల బంగారాన్ని మనం కొంచెంలో కొంచెం బెనిఫిట్గా ఎట్లా తీసుకోవచ్చు అనేది ఒక 4 ఐడియాస్ అండి. ఇప్పుడు ఎవ్రీ మంత్ 5,000కు తగ్గకుండా నేను సేవింగ్స్ చేయగలను, నాకు ఇన్కమ్ సోర్సెస్ ఉంది అనుకునే వాళ్ళు మీరేం చేస్తారంటే, మీ దగ్గర ఏదైనా పాత బంగారం ఉంటే, ఎందుకంటే ఏదైనా పెట్టనిదో ఓల్డ్ ఏజ్ మోడల్ అయ్యుండో, లేదంటే ఏమైనా కొన్ని విరిగిన ఉంటాయి, ఏవైనా కూడా మనకి బంగారం గోల్డ్ బ్యాంక్లో పెట్టుకుంటారు. సో మనకి 60 to 80 పైసా వడ్డీతో పెట్టుకుంటారు. సో మీ దగ్గర ఉంది అనుకుంటే ఎవ్రీ మంత్ ఒక 5,000 అంటే అసలుకి ఒక 4,000, వడ్డీకి ఒక 1,000 రూపాయలు అట్లా కట్టగలిగితే మీరు, అంటే ఇన్కమ్ మస్ట్ అండ్ should ఉంది, నేను బ్యాంకుకి కట్టుకోగలను, 1 ఇయర్ లోపల దాన్ని నేను మళ్ళీ విడిపించుకోగలను అనే కాన్ఫిడెంట్ ఉంటే ఫస్ట్ గోల్డ్ని, మన పాత బంగారాన్ని ప్లెడ్జ్ చేసేసి స్పాట్లోనే మనం ఇయర్ రింగ్స్ పర్చేస్ చేస్తాము. దీనివల్ల యూజ్ ఏమంటే ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్కి మనం గోల్డ్ తీసుకోవచ్చు. అంటే మనకి విఏ అయితే పడుతుంది, విఏ జిఎస్టీ అయితే కంపల్సరీగా పడుతుంది, మనం డైరెక్ట్గా పర్చేస్ చేస్తాం కాబట్టి. కాకపోతే 9 నెలల్లో ఎంతో కొంత గోల్డ్ పెరగచ్చు కాబట్టి ఆ పెరిగిన గోల్డ్ ప్రైస్ మనకు బెనిఫిట్ అవుతుంది. అంటే ఇప్పుడే కొనేస్తున్నాము, సో మళ్ళీ మనం కొంచెం కొంచెంగా బ్యాంక్ కట్టుకుంటాం. సో దానివల్ల ఏమంటే మనకి ఈ 9 నెలల కాలంలో గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది కాబట్టి ఆ పెరిగిన ధర మనకి అనేది ప్రాఫిట్. అంటే మనం అంత పెట్టకుండా 9 మంత్స్ వరకు వెయిట్ చేసి టార్గెట్ కంప్లీట్ చేసుకొని కొనకుండా ముందే కొనుక్కొని ఎవ్రీ మంత్ బ్యాంక్ కట్టుకుంటూ ఒక 9 మంత్స్ are 12 months కూడా కానివ్వండి బ్యాంక్కి రిలీజ్ చేసుకుంటాం పాత గోల్డ్. ఇది ఒక పద్ధతి. లేదా సెకండ్ మెథడ్ ఏమంటే ఎవ్రీ మంత్ ఇదే విధంగా ఒక 5 నుంచి 6 వేలు మీకు బెనిఫిట్ ఉంది అంటే మీకు ఎర్నింగ్స్ ఉంది, మీరు సేవింగ్స్ చేయగలరు, ఖచ్చితంగా కట్టుకోగలరు, అదొక కమిట్మెంట్ లాగా మేము తీసుకోగలము, చేయగలము అంటే ప్రతి నెల కంపల్సరీగా మీరు ఎవరికో అప్పు ఉంటే ఎట్లా భయంగా కట్టుకుంటామో మనము అట్లా కట్టుకునేదైతే డివిడెంట్ చిట్టు అంటే ఏదైనా మంచి కంపెనీలో కానీ లేదా నమ్మదగిన అంటే తరతరాలుగా నమ్మదగిన వ్యక్తులు పెద్ద వాళ్ళ దగ్గర వేస్తూ ఉంటారు కదా. అంటే నేనైతే ప్రైవేట్ చిట్స్ అయితే నేను సపోర్ట్ చేయనండి, బట్ నమ్మకం మీద ఆడవాళ్ళు చేస్తూ ఉంటారు కదా, అట్లా అయితే గనక మీరు ఎవ్రీ మంత్ ఒక 6,000 కట్టుకోగలము అంటే ఇదే 60,000 మన టార్గెట్ అమౌంట్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా గోల్డ్ పర్చేస్ చేయడం. ఈ పద్ధతిలో కూడా మనం విఏ జిఎస్టీ కంపల్సరీగా పే చేస్తాం, ఎందుకంటే డైరెక్ట్గా కొనేది చిట్టు గోల్డ్ చిట్టు వేసుకోవట్లేదు కాబట్టి.
సో ఇక్కడ ఏమంటే ఎవ్రీ మంత్ మీకు డివిడెంట్ అయితే కలిసి వస్తుంది. అక్కడ పాటా తోపుడు పోతుంది కాబట్టి మిగిలిన అమౌంట్ 5,000 నుంచి 6,000 మధ్యలోనే ఉంటుంది కాబట్టి అది ఒక 10 నెలల్లో ఎంతో టైం పెట్టుకొని ఒక చిట్టు వేసుకొని మీకు 60,000 కంటే ఒక 80,000 అట్లా మీరు చిట్టు వేసుకోవాలి. అప్పుడు మీకు 20,000 తోసినా కూడా 60,000 చేతికి వస్తుంది. మిగిలిన 20,000 మీకు తోపుడు రూపంలో డివిడెంట్ రూపంలో వచ్చేస్తుంది. వేరే వాళ్ళు పాటలు పాడుతూ ఉంటారు కదా, సో ఆ పాట ప్రతి నెల మీకు యాడ్ అయ్యి మీకు అమౌంట్ తగ్గుతూ వస్తుంది. సో అట్లయినా కట్టుకోవచ్చు. ఇవి రెండు డైరెక్ట్గా అమౌంట్ మనం కట్టి తీసుకునే పద్ధతి. లేదు ఇదే విధంగా మీరు ఎవ్రీ మంత్ చిట్టు అంటే 9 మంత్స్కి చిట్టు ఉండదు. సో 9 మంత్స్ చిట్టు, సారీ 12 మంత్స్ చిట్టు వేసుకొని మనం 11 మంత్స్ చిట్టు వేసుకొని డైరెక్ట్గా తీసుకోవడం ఒక పద్ధతి. అంటే విఏ లేకుండా కావాలి అంటే చిట్టు వేసుకోవడం ఒకటే మనం చేయగలిగింది. ఓకేనా? సో ఎవ్రీ మంత్ మీరేం చేస్తారంటే వన్స్ చిట్టు అంటే 11 మంత్స్ వేయాలి. ఇక్కడ మన టార్గెట్ 9 మంత్స్, ఇంకొక 2 మంత్స్ వెయిట్ చేస్తే విఏ లేకుండానే మనం డైరెక్ట్గా 6 గ్రాముల్లో మనకి గోల్డ్ ఎంత 6 గ్రాములకి అనేది క్యాలిక్యులేషన్ వేసాం కాబట్టి దాన్ని బట్టి మీరు ఒక 5,000 6,000 నెల నెల గోల్డ్ చిట్టు కట్టుకోవడం ఒక పద్ధతి. ఇంకొక పద్ధతి ఏమంటే ఇప్పుడు గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమ్నే సెలెక్ట్ చేసుకోవాలి ఇక్కడ. అట్లా కూడా కాదు, మేము 9 మంత్స్లోనే తీసుకోవాలి అనుకునే వాళ్ళకి మీరు ఎవ్రీ మంత్ గోల్డ్ కాయిన్స్ కొంటూ రండి. అంటే ఒక ఇది మాత్రము మీ ఇష్టం అండి. మీరు ఈ 9 మంత్స్ లోపల 6 గ్రాములు సేవింగ్స్ చేయొచ్చు, లేదా 12 మంత్స్ తీసుకున్నా కూడా దీని మనకి ఇక్కడ కంపేర్ చేస్తే 12 మంత్స్ అన్నప్పుడు డైరెక్ట్గా గోల్డ్ చిట్టు వేసుకోవచ్చు, ఓన్లీ గోల్డ్ అక్యూములేట్ అయ్యేదే. లేదు మేము కాయిన్స్ సేవింగ్స్ చేస్తామండి, కొంచెం అటు ఇటు టైం పట్టినా కూడా, అంటే 9 to 12 months అనుకోండి, ఎవ్రీ మంత్ మీ దగ్గర ఉన్న క్యాష్తో గోల్డ్ కాయిన్స్ చిన్నవైనా పెద్దవైనా హాఫ్ గ్రాము 1 గ్రాము ఇట్లా మిల్లీగ్రామ్స్లో అయినా కొంటాము అంటే సో మీరు గోల్డ్ కాయిన్ కొనండి. అప్పుడు ఏం చేయాలంటే బట్ మన కాయిన్స్ మన దగ్గర ఉన్నా కూడా మనం జ్యువెలరీగా అనుకున్నాం కదా ear rings, so after 9 months or 12 months మీరు మొత్తం మీ దగ్గర ఉన్న కాయిన్స్ అంతా కూడా ఎక్స్చేంజ్ చేసి డైరెక్ట్గా గోల్డ్ అంటే జ్యువెలరీ ఇయర్ రింగ్స్ కొనుక్కోవడం ఒక పద్ధతి. సో ఇక్కడ విఏ పే చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మనం కాయిన్స్ ఇస్తున్నాము, వెయిట్ ఇప్పుడు 22 క్యారెట్ కాయిన్స్ ఇస్తే అదే 22 క్యారెట్ కాయిన్స్లో మీకు 6 గ్రాముల్లో కాయిన్స్ అంటే మీరు ఎన్ని గ్రాములు 6 గ్రాములు ఇచ్చారనుకోండి కాయిన్స్, 6 గ్రాముల్లో ఇయర్ రింగ్స్ తీసుకోవచ్చు, బట్ విఏ జిఎస్టీ పే చేయాలి. లేదు మీరు 24 క్యారెట్ కాయిన్స్ కనుక 6 గ్రాముల్లో ఇస్తే మనకి 1 గ్రామ్ అడిషనల్గా అటు ఇటు ఒక 500 to 600 milligrams అడిషనల్గా మనకు గోల్డ్ యాడ్ అవుతుంది. ఎందుకంటే 24 క్యారెట్ని 22కి కన్వర్ట్ చేస్తారు అంటే జ్యువెలరీ. అప్పుడు మనకు ఒక హాఫ్ మిల్లీగ్రాము 500 మిల్లీగ్రాములు 600 మిల్లీగ్రాముల వరకు ఎక్స్ట్రాగా వస్తుంది. సో దానికైనా కూడా మనం విఏ పే చేయాల్సిందే, ఎక్కువ వెయిట్లో వస్తుంది కాకపోతే జ్యువెలరీ. లేదు ఓన్లీ 6 గ్రామ్స్లో తీసుకుంటామంటే ఆ 500 మిల్లీగ్రామ్స్కైనా అమౌంట్ వాళ్ళు కట్ చేసుకొని మిగిలింది మీకు కట్టమంటారు. అంటే జిఎస్టీ కానివ్వండి, విఏ ఏదైనా బ్యాలెన్స్ ఉంటే, అంటే మనం తీసుకునే దాన్ని బట్టి ఆ రోజు డిజైన్ బట్టి ఆ రోజు గోల్డ్ ప్రైస్ బట్టి కదా. సో అదొకటి. ఇంకొకటి ఏమంటే ఈ 9 మంత్స్ మీరు కాయిన్స్ సేవింగ్స్ చేస్తారు. కానీ విఏ లేకుండా కావాలి అనుకుంటే ఓన్లీ 2 మెథడ్సే అండి. ఒకటి 11 మంత్స్ వరకు మనం చిట్టు కట్టుకొని విఏ లేకుండా తీసుకోవడం, లేదు కాయిన్స్ మనం ఎక్కువగా గోల్డ్ సేవింగ్స్ చేయాలి అనుకుంటే మాత్రము కాయిన్స్ కొంటూ వచ్చి ఈ 9 మంత్స్ ఆ తర్వాత ఇంకొక 11 మంత్స్కి డిపాజిట్ చేయడమే. అంటే ఒకటి చిట్టు అనేది బెస్ట్. అంటే మనం ఇప్పుడు జ్యువెలరీ అనుకుంటున్నాం కాబట్టి చిట్టు, లేదండి ఇప్పుడు గోల్డ్ ప్రైస్ పెరిగిపోతుంది అంటే ఖచ్చితంగా చిట్టుకు వెళ్తే కూడా మీరు క్యాష్ అక్యుములేట్ అయ్యేది కడితే వేస్టేనండి. ఎందుకంటే మీరు కొనుక్కునే నాటికి 11 నెలల తర్వాత గోల్డ్ ప్రైస్ ఎంత ఉంటుందో ఏమో, కానీ మీరు కట్టుకున్న అమౌంట్కి 6 గ్రాములు రావచ్చు లేదా తక్కువ కూడా రావచ్చు. కాబట్టి గోల్డ్ అక్యుములేట్ అయ్యేటటువంటి స్కీమే బెస్ట్ ఎప్పటికైనా. లేదు మేము గోల్డ్ కాయిన్స్ కొంటాము, మా దగ్గర ఎవ్రీ మంత్ 5 మంత్స్ 5,000 6,000 అట్లా ఉండదు, ఒక్కొక్క నెల 10,000 ఉంటుంది, ఒక్కొక్క నెల 8,000 ఉంటుంది, ఒక్కొక్క నెల 3,000 ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారు అంటే కాయిన్సే కొనిపెట్టుకుంటూ రండి. సో ఇదే టార్గెటే పెట్టుకోండి 9 మంత్స్కి. 9 మంత్స్కి మీరు ఎన్ని గ్రాములు సేవింగ్స్ చేస్తారు, 5 గ్రాముల, 6 గ్రాముల, 10 గ్రాముల, ఈవెన్ అది మీ సేవింగ్స్ బట్టి. సో కానీ మీకు విఏ లేకుండా లాస్ లేకుండా ఓన్లీ జిఎస్టీ కట్టి తీసుకుంటామంటే ఇంకొక 11 మంత్స్కి మీరు డిపాజిట్ చేయడమే. కాయిన్స్ డైరెక్ట్గా ఎక్కడ కొంటారో లేదా ఎనీ షాపు మీరు డిపాజిట్ చేసి 11 మంత్స్ వెయిట్ చేసి మీరు అనుకున్నట్టుగా జ్యువెలరీ తీసుకోవడం. అంటే ఇక్కడ విఏ లేకుండా అట్లానే గోల్డ్ కూడా ఎక్కువగా అక్యుములేట్ అవ్వాలి అంటే కాయిన్స్ కొనడం, ఇంకొక 11 మంత్స్కి డిపాజిట్ చేయడం. లేదా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా 6 గ్రామ్స్కి గోల్డ్ జ్యువెలరీ కావాలి అంటే 6 గ్రామ్స్కి ఎంత డివైడ్ అవుతుందో 11 నెలలకి డివైడ్ చేసుకొని యావరేజ్గా ఇందాక మనం ఇట్లా లెక్కేసుకున్నట్టుగా యావరేజ్గా అమౌంట్ లెక్కేసుకొని దానికి తగినట్టుగా ఒక 6,000 7,000 పర్ మంత్ మీరు సేవింగ్స్ చేసుకుంటూ, అంటే చిట్టు కింద గోల్డ్ చిట్టు వేసుకుంటూ విఏ లేకుండా తీసుకోవడం. సో ఇదే అండి. సో ఈ పద్ధతి 4-5 రకాల పద్ధతుల్లో ఏదైనా మీకు బెస్ట్ అనిపిస్తే అది ఫాలో చేయండి. సో ఇదే అండి. మీరు హోమ్ మేకర్గా ఉన్న వాళ్ళు ఎర్నింగ్స్ చేయాలి అనుకొని సంపాదించాలి అనుకునే వాళ్ళు మీరు వర్క్ ఫ్రమ్ హోము లేకపోతే ఏదైనా బిజినెస్ ఫ్రమ్ హోమ్ అలాంటివి చూస్ చేసుకోండి. లేదా నియర్ బై హౌస్ ఏదైనా ఉంటే మీకు ఏదైనా సోర్సెస్ ఉంటే అట్లా చేసుకోండి. లేదా ఇంట్లో ఖర్చులు తగ్గించుకోవడం, ఇదేనండి మనం చేయగలిగింది. కాబట్టి ఆల్రెడీ ఎర్నింగ్స్ ఉన్న వాళ్ళైనా లేకపోయినా మనం ఇట్లా ఒక ప్లాన్ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకటి, ఇప్పుడు మనం కాయిన్సే అని కాదు, జ్యువెలరీ నీడ్ ఉన్న వాళ్ళు జ్యువెలరీనే తీసుకోండి. లేదు మాకు జ్యువెలరీ ఉంది మేము కాయిన్స్ కొంటాము ఫ్యూచర్కి కావాలనుకున్న వాళ్ళు కాయిన్సే కొనండి, నో ప్రాబ్లం. మనకేమంటే కొంచెం విఏ తగ్గుతుంది కాబట్టి ఆ విఏకి పే చేసే డబ్బులు, ఆ జిఎస్టీకి పే చేసే డబ్బులకి మనం కొంచెం ఎక్కువ గ్రాముల్లో మనం గోల్డ్ కాయిన్స్ అనేది కొనగలం, అంతే. మనకు కొంచెం మిల్లీగ్రాముల్లో కలిసి వస్తూ ఉంటుంది ప్రతిసారి జ్యువెలరీతో కంపేర్ చేసుకున్నప్పుడు. సో ఇదేనండి డీటెయిల్గా మీకు అర్థమైంది అనుకుంటాను. ఇట్లా సేవింగ్స్ చేసుకోండి, ఏదో ఒక టార్గెట్ పెట్టుకోండి. అట్లీస్ట్ సంవత్సరానికంతా ఒక గ్రాము, 2 గ్రాములు, 3 గ్రాములు, 10 గ్రాములు మీ ఆదాయానికి తగినట్టుగా మీరు ఇంట్లో ఎంత సేవింగ్స్ చేసి చిక్కనంగా ఉండి, కొంచెం పొదుపుగా, చిక్కనంగా అంటే పొదుపుగా ఉండి మీరు సేవింగ్స్ చేయగలరో దాన్ని బట్టి మీరు టార్గెట్ కూడా పెట్టుకోండి. ఒక 2-3 గ్రాములు ఎక్కువే పెట్టుకోండి. అప్పుడు మీరు అనుకున్న వెయిట్, మీరు అనుకున్న టార్గెట్ని అచీవ్ చేయగలుగుతారు. ఓకేనా? సరే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. చివరిగా ఒక మాట అండి, కొత్తగా ఎవరైనా ఈ రోజే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే తప్పకుండా పాత కంటెంట్స్ చూడండి. ఒక మన మిడిల్ క్లాస్ లాంటి వాళ్ళకి, below middle class, middle class లాంటి ఆడవాళ్ళకి, ఇంకా లైఫ్లో మనం డెవలప్ అవ్వాలి, బెటర్ లైఫ్ లీడ్ చేయాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా మన కంటెంట్స్ యూజ్ అవుతాయి 100%. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.